Audio Jungle.
Check dam కూలినందుకు మా స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు చూడడానికి వస్తే మరి ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఏందో నాకు అర్థమైతలేదు. ఆయన పేరు వింటేనే భయపడతారు. ఆయన వచ్చినందుకు భయమా? అది ఆయన పేరు చెప్తే భయపడతారా? ఈ మంత్రిని తీసుకొచ్చిర్రు, ఆ మంత్రిని తీసుకొచ్చిర్రు అంటే చూపిస్తాడు. తను స్థానిక ఎమ్మెల్యే కాబట్టి చూస్తాడు, చూపిస్తాడు. దాంట్లో తప్పు ఏమున్నది అని నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళని. చెక్ డ్యామ్ పేల్చి వేసిరని మేము అంటున్నాం, కుంగిందని మీరు అంటారు. సరే కుంగింది అనుకో, ఇప్పుడు దాన్ని మీ మంత్రులకు చూపించచ్చు కదా, మీ మంత్రులను తీసుకురండి, చూంచుర్రి. రేపు నాటుకు దున్నుతారు ప్రజలు, రైతులు నారు పోసుకొని యాసంగి పొలాలు దున్నబోతారు. మరి వాళ్ళకి నీళ్ళు ఎట్లా? మీరు అది ఆలోచించారా? మీరు 2 ప్రెస్ మీట్లు పెడితే మేము 3 పెడతాం, మీరు 3 పెడితే మేము 4 పెడతాం అనేది టాపిక్ కాదు అక్కడ. ఎందుకు మరి మీరు మా కౌశిక్ రెడ్డి మీద ఇంత మాట్లాడతారు? రాని స్థానిక ఎన్నికలల్లా బరాబరి తిరుగుతాడు. గెలవబోయే మా సర్పంచులే, మనస్ఫూర్తిగా చెప్తున్నా నేను, మా సర్పంచులే మా టీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాడు. కౌశిక్ అన్న బరాబరి వార్డుల మీదనే కావచ్చు, ఊళ్ళలోనే కావచ్చు, ఖచ్చితంగా తిరిగి తను నిలబెట్టుకున్న క్యాండిడేట్ని గెలిపించే కెపాసిటీ కౌశిక్ అన్నకుంది. ఖచ్చితంగా తిరుగుతాడు. ఎట్లా వస్తాడు, ఎందుకు వస్తాడు, ఎందుకు రాలేదు అని మీరు ప్రశ్నించకండి. తను నిలబెట్టుకున్న క్యాండిడేట్లను గెలిపేయడం కోసం కౌశిక్ అన్న ప్రతి ఊరు తిరుగుతాడు. మరి మొన్న ఒక అక్క మాట్లాడుతుంది, ఏంటిది ఊరికిచ్చి కొడతాం, బోర్లిచ్చి కొడతాం. ఎందుకు కొడతావు ఊరికిచ్చి, బోర్లిచ్చి ఎందుకు కొడతావు? ఏ మా టీఆర్ఎస్ కార్యకర్తలు ఏమన్నా గాజులేసుకొని ఉన్నారా? మళ్ళీ తిరిగి కొడితే కోలుకోలేవు బిడ్డ, మైకు చేతులు ఉన్నది కదా, ముందట మీడియా ఉన్నది కదా అని మాట్లాడితే కొంచెం జాగ్రత్తగా మాట్లాడు మాటలు.
70 ఏళ్ళ కాలంలో మన తెలంగాణని ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వమే పరిపాలించింది. ఇన్ని సంవత్సరాలలో ఒక్క రైతుల గురించి ఆలోచించకుండా ఒక్క చెక్ డ్యామ్ కానీ లేకపోతే ఒక్క ప్రాజెక్ట్ కూడా రైతుల గురించి కట్టలేదు. కట్టకుండా ఈ 70 ఏళ్ళు ఏదో పరిపాలన చేసినామా అన్నట్టు చేసిండ్రు.
తెలంగాణని చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చిన కేసీఆర్ గారు తెలంగాణకి రైతే వెన్నెముక అని రైతుల గురించి ఆలోచించి కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుకొని చిన్న చిన్న చెక్ డ్యాముల వరకు ఎన్నో కట్టుకుంటూ వచ్చిండ్రు. ఎందుకు? రైతుల కోసం. ఇవాళ తనుగులాలో చెక్ డ్యామ్ కూలింది, పేల్చేసిండ్లు అని మేమంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్లకు కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యిలాగా మేము ఈ తెలంగాణ నుండి మేము ఇస్తే వాళ్ళు వచ్చి వాటిని కూడా కాపాడుకోలేక ఇసుక మాఫియా కోసం రైతుల నోట్లో అదే ఇసుక కొట్టి ఈ ఇసుకను తరలించడం కోసం అక్రమంగా ఇసుకను తరలించాలనే ఆలోచనతో రైతులు అక్కడ ఉన్న తనుగుల చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతుల నోట్లో మట్టి కొట్టి ఇష్టానుసారంగా ఇష్టారీతిగా ఏ రాత్రి పడితే ఆ రాత్రి అక్రమంగా ఇసుక తరలించేది కాంగ్రెస్ నాయకులు. ఇవాళ వాళ్ళు ఏమంటారు? మాకు రైతులు ఇష్టం లేదు, మాకు ఇసుక మాఫియానే ఇష్టం, వాళ్ళు ఇచ్చే కమిషన్లే ఇష్టం, ఆ కమిషన్లన్నీ తీసుకొని మా రేవంత్ రెడ్డి ఇష్టం ఉండని సార్లు ఢిల్లీకి పోతాడు, పార్సల్ పట్టుకొని పోతాడు, ఆడ వాళ్ళ కాలు మొక్కుతాడు, వస్తాడు అని. ఇక లోకల్లో కొంతమంది నాయకులు మాట్లాడతారు, హుజురాబాద్ అభివృద్ధి ఏం లేదు, జమ్మికుంట అభివృద్ధి ఏం లేదు అని. ఈ మరి 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి అంతా మీరు చేసిಲ್ಲ. 70 ఏళ్ళ అభివృద్ధిని కేసీఆర్ గారు, మా లోకల్ ఎమ్మెల్యే కౌశిక్ అన్న గారు 10 ఏళ్లలో 5 ఏళ్లలో చేసి చూపిస్తున్నారు. ఈ అభివృద్ధి అంతా తెచ్చింది కేవలం ఆ రోజు కేసీఆర్ గారు, ఇప్పుడున్న మా హుజురాబాద్కి ముఖ్యం మన ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న కౌశిక్ అన్న. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడాలన్నా, ఏమన్నా ఫోన్ ఉంది కదా, నోరు ఉంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడకండి. మాట్లాడే ముందు సబ్జెక్ట్ ఏమన్నా నేర్చుకొని మాట్లాడండి. ఇక ఒక మహిళ మాట్లాడుతుంది, ఉరికిచ్చి కొడతాం, లేకపోతే నేను జమ్మికుంటా ఆడబిడ్డను అంటావు. అవ్వా నీ గురించి నాకు తెలుసు, పూర్తిగా నీ గురించి నేను తెలుసుకునే మాట్లాడుతున్నా. నువ్వు ఇక్కడికి ఒక ఉద్యోగం చేసుకోవడానికి వచ్చినావు, ఉద్యోగం చేసుకునే క్రమంలో రాజకీయంలోకి వచ్చినావు. అది రాజకీయం చేసుకుంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలి. కానీ నాయకులను విమర్శించినంత మాత్రాన ఏ రేపేదో నీకు టికెట్ ఇస్తారా నువ్వేం ఆశపడకు. ఆశతో 10 మందిని తిడితే నన్న, నాయకులను తిడితే నన్న నువ్వు టికెట్ వస్తుందని ఆశపడుతున్నావు. బిడ్డ నువ్వు ఏం ఎగరకు, నువ్వు ఎక్కడి దాకా ఎంత దూరం ఎగిరినా కానీ నీకు టికెట్ కాదు కదా, కాంగ్రెస్ వాళ్ళు నిన్ను అక్కడి వరకే వాడుకుంటారు, వదిలేస్తారు. కాబట్టి మహిళవి మహిళలాగా మహిళలను కించపరచకుండా మాట్లాడడం నేర్చుకో. చిటికలేసి మాట్లాడుతావు, లేకపోతే అక్కడికి వచ్చి ఒక అక్క మాట్లాడితే ఆమెను ఇష్టం ఉన్నట్టుగా బట్టలు ఇరికిచ్చి కొడితే బట్టలు ఇప్పించి కొడతామంటే ఒక మహిళ మరొక మహిళను ఆ విధంగా మాట్లాడే రైట్ నీకు ఎక్కడుంది? మహిళల పరువు తీయడానికే కాంగ్రెస్ వాళ్ళు ఒక మహిళను ముందు పెట్టుకొని మాట్లాడుతున్నారు. మీకు మాట్లాడే శక్తి లేదా? ఏమున్నా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇక నుండైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి ఏం చేద్దాం, రైతులకి ఏం చేద్దామని ఆలోచించండి.